ప్రపంచంలో అత్యంత ఖరీదైన వస్తువు ఏమిటో మీకు తెలుసా? ఆ వస్తువు విలువతో పోలిస్తే కోహినూర్ డైమండ్ విలువ కూడా ఎన్నో రెట్లు తక్కువ అని మీకు తెలుసా? అసలు కోహినూర్ డైమండ్ విలువ మీకు తెలుసా? ప్రస్తుత అంచనాల ప్రకారం కోహినూర్ డైమండ్ యొక్క విలువ అక్షరాల ఐదు వందల మిలియన్ డాలర్లు. అంటే మన కరెన్సీలో సుమారుగా నాలుగు వేల వంద కోట్ల పైమాట. కోహినూర్ డైమండ్ విలువను ఆ వస్తువు విలువతో పోలిస్తే ఒక లక్ష ఇరవై ఐదు వేల రెట్లు తక్కువ అంటే నమ్మగలరా? ఏంటి జోక్ చేస్తున్నాను అనుకుంటున్నారా? మీరు వింటున్నది నిజమే ఫ్రెండ్స్. ఆ వస్తువు ఏమిటి? ఆ వస్తువు ఖరీదు ఎంత? ఆ వస్తువు ఎందుకు అంత ఖరీదు? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలను ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi friends, I'm Sivasagar, welcome to my channel. ఈ విశ్వంలోని ప్రతి వస్తువు అంటే నేను, మీరు, రాయి, రప్ప, చెట్టు, పుట్ట, ప్రతిదీ మ్యాటర్తో తయారైనవి. మ్యాటర్ అంటే పదార్థం. ఈ మ్యాటర్లో అణువులు ఉంటాయి. ఈ అణువులతోనే ప్రపంచంలో లేదా విశ్వంలో ప్రతి వస్తువు తయారవుతుంది. అంతెందుకు, నా శరీరంలో కూడా కొన్ని కోట్ల అణువులు ఉన్నాయి. ఈ అణువులలో కొన్ని ఎలిమెంట్స్ ఉంటాయి. వాటిని ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అంటారు. అత్యంత ఖరీదైన వస్తువు ఏదో చెప్తానని ఏదేదో చెప్తున్నానండి అనుకుంటున్నారా ఫ్రెండ్స్? లేదు ఫ్రెండ్స్, మనం అత్యంత ఖరీదైన వస్తువు ఏంటో తెలుసుకోవాలి అంటే ముందు ఈ విషయాలను అర్థం చేసుకోవాలి. అప్పుడే మనకు ఆ వస్తువు ఏంటో అర్థమవుతుంది. ఆ అణువులతో కూడిన ప్రతి వస్తువు పదార్థంతో తయారైనది అని మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ప్రపంచంలో అత్యంత ఖరీదైన వస్తువు అంటే antimatter. ప్రతి పదార్థానికి వ్యతిరేక పదార్థం ఉంటుంది. ఇప్పుడు మన విశ్వంలో తయారైన ప్రతి వస్తువు మ్యాటర్తో తయారైంది. దానికి ఆపోజిట్ పదార్థమే antimatter. ఈ యాంటీమ్యాటరే ప్రపంచంలో అత్యంత ఖరీదైన వస్తువు. ఎందుకంటే ఈ యాంటీమ్యాటర్ను ఒక్క గ్రాము తయారు చేయడానికి అయ్యే ఖర్చు అక్షరాల అరవై రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్స్. ఈ ఖర్చుతో ప్రపంచంలో ఉన్న ఎనభై మూడు శాతం దేశాలను కొనేయొచ్చు అంటే మీరు నమ్మగలరా? ఒక్క గ్రాము antimatter ఉన్న దేశం ప్రపంచం మొత్తాన్ని శాసించగలదంటే మీరు నమ్మగలరా? నిజమే ఫ్రెండ్స్. మరి antimatter ఎందుకు అంత ఖరీదు అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. ప్రతి అణువులోనూ మనకు ఎలక్ట్రాన్, ప్రోటాన్, న్యూట్రాన్ అనేవి ఉంటాయి. అలాగే యాంటీమ్యాటర్లో కూడా ఇలాంటివే ఉంటాయి. మన పదార్థంలో అంటే మన మ్యాటర్లో ఉండే ఎలక్ట్రాన్ నెగిటివ్ ఛార్జ్తో ఉంటే, యాంటీమ్యాటర్లో దాని స్థానంలో ఉండే పొజిట్రాన్ పాజిటివ్ ఛార్జ్తో ఉంటుంది. మన పదార్థంలో ఉండే ప్రోటాన్ పాజిటివ్ ఛార్జ్తో ఉంటే యాంటీ యాంటీమ్యాటర్లో ఉండే యాంటీ ప్రోటాన్ నెగిటివ్ ఛార్జ్తో ఉంటుంది.
న్యూట్రాన్ అటు పదార్థంలోనూ ఇటు యాంటీ పదార్థంలోను, అంటే మ్యాటర్లోను యాంటీ మ్యాటర్లోను న్యూట్రల్గానే ఉంటుంది. ఒక ప్రోటాన్ని యాంటీ ప్రోటాన్ని కలపగలిగితే మనం హండ్రెడ్ పర్సెంట్ శక్తి విడుదలవుతుంది. అలాగే ఎలక్ట్రాన్ పొజిట్రాను కలిసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ శక్తి విడుదలవుతుంది. కానీ ఇది చాలా సంక్లిష్టమైన చర్య. ఏదైనా పదార్థాన్ని వంద శాతం శక్తిగా మార్చడానికి మనం రెండు పద్ధతులను ఉపయోగిస్తాము. ఒకటి న్యూక్లియర్ ఫ్యూజన్, మరొకటి న్యూక్లియర్ ఫిజన్. కానీ ఇప్పటి వరకు మనం వంద శాతం శక్తిని ఉత్పత్తి చేయలేకపోయాం. చాలా తక్కువ శాతం శక్తి మాత్రమే ఈ రెండు పద్ధతుల ద్వారా సృష్టించగలిగాం. న్యూక్లియర్ ఫిజన్లో ఒక పదార్థం నుండి మనం జీరో పాయింట్ వన్ పర్సెంట్ శక్తిని మాత్రమే విడుదలయ్యేలా చేయగలిగాం. అలాగే న్యూక్లియర్ ఫ్యూజన్లో ఒక శాతం నుంచి మూడు శాతం వరకు మాత్రమే శక్తిని విడుదలయ్యేలాగా చేయగలిగాం. అందువలననే ఈ మ్యాటర్ని యాంటీ మ్యాటర్తో కలిపి వంద శాతం శక్తిని ఉత్పత్తి చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. మ్యాటర్ని యాంటీ మ్యాటర్ని కలపగలిగితే మనం ప్యూర్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది, అంటే వంద శాతం శక్తి విడుదలవుతుంది. దానికోసమే మనం ప్రయత్నం చేస్తున్నాం. కానీ ఇది తయారు చేయడానికి ఉన్న సమస్యలు ఏంటి? antimatter మ్యాటర్ కలిస్తే విస్ఫోటనాలు జరుగుతాయి. మనం ఒక పదార్థాన్ని వంద శాతం శక్తిగా మార్చాలి అంటే ఉపయోగించే పద్ధతే అనిహలేషన్, అంటే వినాశనం. అంటే ఒక పదార్థంలోని ఎలక్ట్రాన్ని యాంటీమ్యాటర్లోని పొజిట్రాన్తో కలిపి నాశనం చేస్తే ప్యూర్ ఎనర్జీ విడుదలవుతుంది, అంటే వంద శాతం శక్తి విడుదలవుతుంది. కానీ ఇలా చేయాలి అంటే యాంటీమ్యాటర్లోని ఎలిమెంట్స్ యొక్క జీవితకాలాన్ని మనం అర్థం చేసుకోవాలి. యాంటీమ్యాటర్లోని ఎలిమెంట్స్ యొక్క జీవితకాలం అంటే ఎగ్జాంపుల్ పొజిట్రాన్ని తీసుకున్నాం అనుకోండి, లేదు యాంటీ ప్రోటాన్ని తీసుకున్నాం అనుకోండి, దీని జీవితకాలం అక్షరాల one point two five nano seconds, అంటే ten to the power of minus nine seconds అన్నమాట. ఇది చాలా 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 తక్కువ సమయం. ఇలాంటి తక్కువ సమయంలోనే ఆ పొజిట్రాన్ని పట్టి ఉంచి దానిని మ్యాటర్లోని ఎలక్ట్రాన్తో వినాశనం చెందేలా చేయగలగాలి మనం. ఇది మొదటి సమస్య. రెండవ సమస్య ఖర్చు. ఒక గ్రాము యాంటీమ్యాటర్ని తయారు చేయడానికి అయ్యే ఖర్చు అక్షరాల అరవై రెండు పాయింట్ ఐదు ట్రిలియన్ డాలర్లు. ఇంతకు ముందే చెప్పుకున్నాం. ఆ మొత్తంతో మనం ఎనభై మూడు శాతం దేశాలని కొనేయగలం. మూడవ సమస్య దీనిని స్టోర్ చేయడం. మన విశ్వంలో ప్రతి వస్తువు పదార్థంతో తయారైన steel, plastic, aluminium, whatever it is, ఏదైనా సరే పదార్థంతో తయారైంది. antimatter అనేది పదార్థంతో కలిస్తే విస్ఫోటనం జరుగుతుంది. ఆ విస్ఫోటనం జరగకుండా మనం స్టోర్ చేయగలగాలి. స్టోర్ చేయగలగాలి అంటే పదార్థంతో తయారైన ఏ వస్తువు పనిచేయదని అర్థం. ఎగ్జాంపుల్గా చెప్తే ఒక గ్రాము antimatter వన్ మిలియన్ అణుబాంబులతో సమానం. మా ఇది పదార్థంతో కలిస్తే మన ప్లానెట్ మొత్తం నాశనం అవుతుంది. అలా అవ్వకుండా ఉండాలంటే మనకున్న ఒకే ఒక పద్ధతి, అది మ్యాగ్నెటిక్ ట్రాప్స్లో దీనిని స్టోర్ చేయడం. ఇంత ప్రమాదమైనప్పుడు దీన్ని అసలు ఎందుకు తయారు చేయాలి? ఎవరికైనా వచ్చే డౌటే ఇది. దీనివల్ల ఎంత నష్టం ఉందో అన్ని లాభాలు ఉన్నాయి. కాబట్టి మనం తప్పనిసరిగా ఈ యాంటీమ్యాటర్ని తయారు చేయాలి. ఆ లాభాలు ఏంటో చూద్దాం. ఒక గ్రాము antimatter యానిహిలేట్ అయితే పదివేల రెట్లు ఎక్కువ శక్తి విడుదల చేయొచ్చు. ఆ శక్తిని ఎన్ని రకాలుగా అయినా వాడుకోవచ్చు. అలాగే ఒక గ్రాము యాంటీమ్యాటర్తో ఒక సంవత్సరం పాటు పది లక్షల హౌసెస్కి పవర్ సప్లై ఇవ్వచ్చు. యాంటీమ్యాటర్ను స్పేస్ ట్రావెల్కి ఫ్యూయల్గా వాడవచ్చు. దీనితో ఎనిమిది నెలల సమయం పట్టే జ ప్రయాణాన్ని ఒక నెలలోనే చేరవచ్చు. మన ప్రయాణాన్ని ప్లూటో వరకు చేరడానికి పది గ్రాముల antimatter సరిపోతుంది. న్యూక్లియర్ పవర్ ప్లాంట్స్ కన్నా వెయ్యి రెట్లు శక్తివంతమైన విద్యుత్ని ఉత్పత్తి చేయవచ్చు. అది కూడా ఒక గ్రామ్ antimatter. వైద్యంలో పొజిట్రాన్ ఎమిషన్ టోమోగ్రఫీ ద్వారా క్యాన్సర్ని పూర్తిగా నయం చేయవచ్చు. యాంటీమ్యాటర్తో తయారు చేసిన వాచ్లో వేసే అత్యంత చిన్న బ్యాటరీ లాంటిది తయారు చేస్తే దానిని వంద సంవత్సరాలు వాడుకోవచ్చు. ఎర్త్ గ్రావిటేషన్ పుల్లుని తప్పించి ఈజీగా మనం స్పేస్లోకి ప్రయాణం చేయడానికి ఉపయోగపడుతుంది. అందుకే అత్యంత ప్రమాదకరమైనప్పటికీ దీనిని తయారు చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇలా జరుగుతున్న ప్రయోగాల్లో ముఖ్యమైనది సెర్న్. దీనినే antimatter ఫ్యాక్టరీ అంటారు. ఈ సెర్న్ పంతొమ్మిది వందల తొంభై ఐదులో యాంటీ హైడ్రోజన్ని సృష్టించగలిగారు. రెండు వేల పదకొండులో యాంటీ మ్యాటర్ని సుమారు పదహారు సెకండ్ల పాటు నిల్వ ఉంచి చరిత్ర సృష్టించారు. మేబీ ఫ్యూచర్లో పూర్తిగా స్టోర్ చేయగలరేమో. అలాగే నాసా వాళ్ళు కూడా యాంటీ మ్యాటర్ను ఉపయోగించి స్పేస్ ట్రావెల్ చేయడానికి ప్రయోగాలు చేస్తూనే ఉన్నారు. పొజిట్రాన్ ప్రొపల్షన్ సిస్టమ్ అనే రాకెట్ని తయారు చేస్తున్నారు. ఫెర్మిల్యాబ్ అనే అమెరికా సంస్థ పెన్నింగ్ ట్రాప్ అనే టెక్నాలజీని ఉపయోగించి పొజిట్రాన్లను, యాంటీ ప్రోటాన్లను నిల్వ చేస్తున్నారు. ఈ ఫెర్మిల్యాబ్ వాళ్ళు భవిష్యత్తులో antimatter బ్యాటరీస్, antimatter రాకెట్స్ని తయారు చేయాలని ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.